జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విష్ణు పరమం పదం సదా పశ్యంతి సూరయః దివివ చక్షురా తతం తద్విప్రాసో విపన్యవో జాగృవాం సస్సమిందితే విష్ణోర్యత్ పరమం పదం పర్యాప్య అనంతరాయాయ. లక్ష్మీకాంతం కమలనయనం యోగివిద్యానగమ్యం சித்தாலே வந்தனை செவித்து உன் பொத்தாமரை அடியை போற்றும் பொருள்களாய் பெத்தம் மயிர்த்தொன்னாம் கொள. ముందు స్పీడ్గా నడవండి పాప. பெத்தும் மயிர்த்தொன்னாம் குளத்தில் நீ குற்ற வளங்களை கொள்ளாமல் போகாது. எத்தப்பனை கொள்வான் அன்பான் கோவிந்தா எத்தைக்கு நாம் மால் செய்வோம் அத்தை நாம் காமங்கள் ரெம்பாவாய். கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செந்நிறை அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதுவை பைங்கமல் தன்னரியல் பத்தர் பிரான் கோதை சொன்னான் செங்கத் தமிழ் மாலை முக்கனி துப்பாமே எப்பர் சிறைப்பார் இரண்டு மால்வரை தோள் திருமகத்து செல்வன் திருமாலா திருவடிகள் பெற்று பெருவர் எம்பாவாய்.
పూర్తయిన సందర్భంగా ఈ రోజు పాదగయలో జరుగుతున్నటువంటి హిందూ సమాజానికి స్వాగతం, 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 సుస్వాగతం. శ్రీ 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 Radha Manohar Das గారికి స్వాగతం, సుస్వాగతం.
జై.
జై శ్రీరామ్. మన విశిష్ట అతిథి శ్రీ Radha Manohar Das స్వామీజీ విచ్చేశారు. వారు ప్రాస పదాలతో ఆడుకుంటారు, హిందూ ధర్మం ఏదవుతుంది ఓ ఆట ఆడుకుంటారు. స్వామీజీ ఆసనాన్ని, ఉన్నతాసనాన్ని అధిరోహించవలసిందిగా స్వామీజీని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇలా వచ్చి
జై శ్రీరామ్.
నీలాతుంగస్తనగిరితటీ
జై రామ, జై జయ రామ.
సాధన గళితం ఒకసారి దీపం వెలిగించి కూర్చుంటారు. యా ఫలం
జయ జయ రామ,
దీపం వెలిగించి దీప ప్రజ్వలన చేద్దరు కానీ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ, గౌరవనీయులైనటువంటి మన ఉపాధ్యక్షులు, గౌరవనీయులైన ఉపాధ్యక్షులు శ్రీ మేఘా లక్ష్మణరావు గారిని వేదిక అలంకరించాల్సిందిగా ఈ యొక్క హిందూ సమ్మేళన కమిటీ వారు ఆహ్వానించడం జరుగుతుంది. వారిని యొక్క వేదికను అలంకరించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
60 సంవత్సరాల విశ్వ హిందూ పరిషత్ ఇదేమో మన అయోధ్యది శంకారం, హైందవ శంకారం పచ్చుది అవతారం.
రండి సార్, రండి.
జై శ్రీరామ్.
హరే
దండొచ్చింది.
ఆ, ఆ.
సార్ గురుదేవో భవ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దీప ప్రజ్వలన, జ్యోతి ప్రజ్వలన చేయమని కోరండి అందరూ కలిసి.
ఫోటోలు తీసుకుని బయట రావాల్సి వస్తున్నా. స్వామీజీ ప్రసంగం, వారి యొక్క ఆ ప్రసంగం మొదలు పెడతారు కనుక వారికి అవకాశం ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
ప్రజ్వలన చేయమని కోరుకోండి అందరూ. మరి అరిచేయకండి, మంత్రం చదువుదాం.
మీరు అందరూ కూడా తొందరగా
ఒక్క నిమిషం మంత్రం దీపం వెలిగించేటప్పుడు మంత్రం
మన ఉపాధ్యక్షుడైనటువంటి శ్రీ మేఘా లక్ష్మణరావు గారు, మన సాయిబాబా గుడి కమిటీ చైర్మన్ గారు స్వామీజీకి పూలాలంకరణ చేశారు.
ఇలాంటి శాలువ మీద చేయండి. లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు ఇలా దండం మీద చెయ్యండి. ఈయన చాలా సేవ చేస్తూ ఉంటారనమాట.
మీరు తొందరగా కూడా స్వామీజీకి సన్మానం చేసి అందరూ వేదిక
దీప ప్రజ్వలన చేయమని కోరండి ఆయన్ని.
మీరు అయిపోయిందా సార్? మీరు బయటకు వచ్చేస్తారు, కొంచెం బయటకు వస్తే సార్, ఇక్కడ చాలా మంది ఉన్నారు.
అనండి మీరు.
మీరు అలా కూర్చోండి సార్, సైడ్లో కూర్చోండి సార్, పర్లేదు, కొంచెం పక్కన
ఇక బాబు దీపం వెలిగించండి, అరిచేయకండి. దీపం మంత్రం చదవాలి.
సార్. స్వామీజీకి మన సామాజిక కార్యకర్త అయినటువంటి శ్రీ పాలిక సతీష్ గారు సన్మానిస్తున్నారు. అలాగే వారి యొక్క టీం అందరూ కూడా మహేష్,
అది అమ్మ కింద తీసి పైకి ఎత్తు. దాన్ని ఎలా వచ్చాను
పాలి సతీష్, శ్యామ్ కుమార్, మేటి త్రిమూర్తులు అందరూ కూడా స్వామివారిని సన్మానించడం జరిగింది. తొందరగా మీరు సన్మానించి బయటకు స్టేజ్ మీద వచ్చేయండి సార్, ఎందుకంటే స్వామీజీకి మన టైం చాలా తక్కువ ఉంది. మునిస్వామి అయినటువంటి కోటి సీతారామ గారు వారి యొక్క బృందం స్వామీజీని సన్మానిస్తున్నారు. తొందరగా మీరు అందరూ కూడా బయటకు రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామీజీ ప్రసంగిస్తారు, వారికి మళ్ళీ ఇంకొక కార్యక్రమానికి అటెండ్ అవ్వాలి వారు. కనుక వారికి మనం ఎంత మైకిస్తే వారి యొక్క ప్రసంగం మనకు చాలా ముఖ్యం కనుక అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము.
త్రిమూర్తులు గారు కొద్ది వెనక్కుండా అలా మీరు కూడా
మన కమిటీ సెక్రటరీ అయినటువంటి సురేష్ గారు ఈ యొక్క స్వామీజీ వారి యొక్క ప్రసంగం అయిన తర్వాత దయవుంచి ఎవరూ లేవవద్దు, ఇంకా మన కార్యక్రమం చాలా ఉంది. దయవుంచి అందరూ కూడా స్వామీజీ యొక్క ముఖ్యమైన ప్రసంగం తర్వాత అందరూ కూడా మన సభ్యులందరూ కూడా మన హిందూ సమాజం అంతా కూడా ఎవరి సంఘంలోనే వారు ఉండవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. దయవుంచి తొందరగా స్వామీజీకి మనం స్వామీజీ గారిని మనం తొందరగా ప్రసంగానికి అవకాశం ఇవ్వాలి. మనం మీరు తొందరగా కంప్లీట్ చేసుకుని స్టేజ్ ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క దుర్గారావు గారి యొక్క భరతనాట్య బృందం వారి యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం జరిగింది. యాక్చువల్లీ స్వామీజీ గారికి ఉన్నటువంటి సార్ అప్పాజీ గారు బాధపడుతున్నారు, అక్కడ కార్యక్రమం ఉంది, తొందరగా వెళ్ళాలి. నేను రిక్వెస్ట్ చేసేది final sir, sir sir please sir, ఇది ఒక్కటే ఫైనల్ సార్. ఒక వాళ్ళు ఏదో అసలు గిఫ్ట్లు ఇప్పించమన్నారు, కనీసం ఫోటోనే ఇవ్వమన్నారు, thanks అన్నారు. గిఫ్ట్లు ఇవ్వడానికి స్వామీజీ గారికి మనకి అక్కడ తక్కువ ఉంది, వేరే వేరే కార్యక్రమాన్ని కూడా వారు అటెండ్ అవ్వాలి. ఆ యొక్క కార్యక్రమం గురించి మనం తొందరగా వారిని మనం వారి యొక్క ప్రసంగం విలువైన వారి యొక్క సందేశం మనం చాలా ముఖ్యం, వారి సందేశం మనకు చాలా ముఖ్యం. దయవుంచి అందరూ కూడా తొందరగా మీరు కంప్లీట్ చేసి బయటకు వస్తే కార్యక్రమం స్వామీజీ వారు ఆ యొక్క ప్రసంగం మొదలు పెడతారు. నిజంగా ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమం రంగారావు దుర్గారావు గారు నిజంగా ఈ చిన్న పిల్లల్ని తీసుకొచ్చి చక్కగా మంచి భరతనాట్యం సాంస్కృతిక కార్యక్రమాలు చేయించడం జరిగింది. అలాగే ఇంకా ఒక ఇద్దరు చిన్నారులు కూడా వచ్చి చాలా చక్కగా కార్యక్రమం చేశారు. దయవుంచి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. దయవుంచి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. స్వామీజీ గారికి మన టీచర్ గారు సన్మానిస్తున్నారు. మీరు రావాల్సిందిగా మన కమిటీ సెక్రటరీ, ట్రెజరరు అండ్ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా స్వామీజీ వారిని సన్మానిస్తున్నారు. అలాగే లక్ష్మీ పారాయణ గ్రూప్ సార్ మాకు వీళ్ళంతా. ఈ లక్ష్మీ గారు ఇక్కడ మాకు ఉపాధ్యక్షులు ఉన్నారు. వారి యొక్క టీం సార్. వీరి యొక్క ప్రతి శుక్రవారం మన అమ్మవారి ఊళ్ళో లక్ష్మీ పారాయణ చేస్తారు. అలాగే సామాజిక కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. వారి యొక్క కార్యక్రమాలన్నింటికీ మీ యొక్క సార్ మీరు తొందరగా వారు కంప్లీట్ చేయాలి, ఎందుకంటే స్వామీజీ గారికి మన అవకాశం, మనం టైం లేదు, వారి కంపెనీకి వెళ్ళాలి, వేరే ప్రోగ్రామ్కి వెళ్ళాలి. ఉండండి, మీరు ఎలా మీరు ఇస్తే కుదరదు.
దీపం వెలిగించే మంత్రం
ఎక్కువ టైం సార్కి ఇవ్వాలి మనం.
అంటే సార్ దీపం వెలిగించడం ఏమంటే దీపం వెలిగించడానికి రమ్మని చెప్పండి, అది ఎంత చెప్పినా వినిపించుకో.
లక్ష్మీ పారాయణ గ్రూప్ సార్. సార్ ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది. ఆ యొక్క జ్యోతి ప్రజ్వలనకి మన యొక్క ఆచార్య గారు జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది. జ్యోతి ప్రజ్వలనకి ఆచార్య గారు మన శ్లోకం చదువుతారు. స్వామీజీ గారు ద్వారా మొట్టమొదట జ్యోతి ప్రజ్వలన చేసి తర్వాత వారి యొక్క ప్రసంగం కంటిన్యూ అవుతుందని చెప్పేసి సభ్యులందరూ కూడా శ్రద్ధగా మౌనంగా ఉండాలని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం.
జ్యోతి ప్రజ్వల అంటే అర్థం అవుతుందని ఆ తెలుగులో చెప్తారు. లేదండి, అదనసారి వంట.
ప్రోగ్రామ్ వేరమ్మా.
నీలాతుంగస్తనగిరితటీ సుప్తమద్భోజ్య కృష్ణం పారార్జం స్వం శృతిసిత సిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజలిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. సంపత్స్వరూపం జ్యోతిర్మయాంగిం జ్ఞానాఖ్య దీప్తిం ఆనందదాత్రిం ఐశ్వర్య సంధాయిని దీపలక్ష్మి నమో నమః. சித்தும் சித்தாலே ரதனை செவித்து உன் பொத்தாமரை அடியே போத்தும் பொருள் கேளாய் பெத்தம்மையத்துன்னான் குளத்தில் பிறந்து நீ குத்தேவலங்களை கொள்ளாமல் போகாது. எத்தப்பறை கொள்வான் அன்றுதான் கோவிந்தா எத்தைக்குமே செயல் பிரிவிக்கும் உந்தன்னோடு உத்தோமையோ நாம் உனக்கே நாமால் செய்வோம் மத்தை நாம் காமங்கள் மாத்தேலோ ரெம்பாவாய். ధనుర్మాసంలో మనం 30 ఏళ్ళుగా ఇక్కడ 23 ఏళ్ళుగా చేసుకుంటున్నాం ధనుర్మాస వ్రతం. ఈ ధనుర్మాస వ్రతంలో స్వామి రావడం మన అందరూ అదృష్టం.
Thank you sir Acharya గారు, మీకు ధన్యవాదములు. స్వామీజీ వారికి యొక్క ప్రసంగ కార్యక్రమం గురించి మొదలవుతుంది కనుక అందరూ శ్రద్ధగా చక్కగా ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చొని వారి యొక్క విలువైన సందేశాన్ని చక్కగా మీరు ఆలోచింప చేసుకున్నారని చెప్పేసి ఈ యొక్క సమాజం తరఫున ఆర్ఎస్ఎస్ సంఘ సమావేశం తరఫున మీకు అభ్యర్థిస్తున్నాం.
శ్రీకృష్ణుడే వచ్చినట్టు రాధామాధవ స్వామి రావడం అంటే.
Thank you sir, thank you very much.
దీపడు మీరు దీపాలు మేము గుర్తుంటారు, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మీ అందరితో నా మౌనం ముగిస్తున్నాను. అందరికీ శుభోదయం, శుభ మధ్యాహ్నం. అందరికీ ధనుర్మాస గోదా రంగనాథుడి యొక్క శుభాశీస్సులు లభించుగాక. మనం ఒక మంచి ఉద్దేశంతో ఓ మంచి కాలంలో మంచి వాళ్ళందరం కూర్చున్నాం. నాన్న తప్పదా ఫ్యాన్? ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు కదా, అర్థమైంది. ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఒక్క ఫ్యాన్ ఆపేద్దాం. నేను మైక్ అబ్బాయి, ఏం పేరు నీ పేరు? సాయి మేరా భాయ్. నువ్వు అలా మాట వింటే మాకు ఎంతో హాయి, నువ్వు అలాగే ఉండోయి నాన్న. మరి నేను చాలా మాట్లాడగలిగినా నాకు మాట్లాడవచ్చు, పోట్లాడవచ్చు, పాటలాడవచ్చు. పోట్లాడడం మీకు తెలుసు, మాట్లాడడం కూడా తెలుసు. పాటలాడడం అంటే పాడడం. ఈ నెల చాలా మంచి నెల, అంటే అన్ని రోజులు మంచి రోజులే. అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి చెప్పండి, హరే కృష్ణ. ఎంత టిఫిన్ తిన్న బ్యాచ్ కదా, నాలాగా సింగిల్ మీల్స్ కాదు కదా. నిన్న తిన్నాను నేను.
నేను ఏమీ తినలేదు సార్, ప్రామిస్.
ఏం పేరు మీ పేరు?
నా పేరు సుబ్బారావు అండి.
గట్టిగా ఒకసారి సుబ్బారావు గారికి, ఎందుకంటే ఆయన తినకుండా కూడా గట్టిగా చెప్తున్నారు కాబట్టి. గట్టి సుబ్బారావు, నాకు వట్టి సుబ్బారావు. హరే కృష్ణ. ఇప్పుడు కేక. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. హర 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 హర. శ్రీ శ్రీ గోదారంగనాథ స్వామి భగవానికి. మరి మనం ఎప్పుడైనా